కాకినాడ జిల్లా Star9 ప్రతినిధి యు కొత్తపల్లి మండలం శ్రీరాంపురంలో ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత విశ్వనాథ్ 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఫ్యాను గుర్తుపై ఓటు వేసి మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎన్నుకునే బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేశారు. అలాగే పీఠాపురం నియోజకవర్గంలోనున్న ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మీ అందరూ తీసుకుంటే, మరొకసారి మన నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు నేను తీసుకుంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రావి రమేష్, సచివాలయం కన్వీనర్ పిర్లా గంగాధర్, వైఎస్ఆర్ నాయకుడు కడారి సతీష్, గ్రామ ప్రజలు, వైఎస్ఆర్ యూత్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదేవిధంగా గ్రామంలో సతీష్, ఇంకా అందరూ కూడా యువకులు, పెద్దలు, నాయకులు, యాదవ సంఘ నాయకులు, అన్ని కులాల నాయకులు, పెద్దలకి, సోదరిమణులకి అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంక 2 రోజుల్లోకి వచ్చేసాం, దగ్గరగా వచ్చాం. Fan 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 fan, ఎక్కడైనా సరే రాష్ట్రం అంతా ఫ్యానే. ఇప్పటికే రిపోర్ట్లు వచ్చే కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రిపోర్ట్ చెప్తున్నారు. మన పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నెగ్గుతుంది, ఎంపీగా సునీల్ గారు నెగ్గుతారు, ఎమ్మెల్యేగా మీ ఆడపడుచు. కాబట్టి మీ అందరూ ఇంత పొద్దున్నే నేనే ఇంకా అరగంట లేట్ చేశాను, లేగలరా లేరా అని. అది మాకన్నా స్పీడ్గా ఉన్నారు మీరు అందరూ.